మీ జీవితంలో మీకు సరైన వ్యక్తులు అవసరం. ఎందుకు అంటే మన చుట్టూ ఉన్న వ్యక్తులు చివరికి మన జీవన విధానాన్ని రూపొందిస్తారు. సరైన వ్యక్తులతో మిమ్మల్ని చుట్టుముట్టడం చాలా ముఖ్యం. మిమ్మల్ని ఉద్ధరించేవారు మీకు జ్ఞానాన్ని అందిస్తారు మరియు దీర్ఘకాలంలో మంచి శక్తిని, మంచి వ్యక్తిగా ఎదగడానికి మీకు సహాయం చేస్తారు. మీరు సరైన వ్యక్తుల సహవాసంలో ఎందుకుండాలి అనేదానికి ఇక్కడ అనేక కారణాలు మనం మాట్లాడుకోవచ్చు. సారూప్య భావాలు కలిగిన వ్యక్తులు ఎల్లప్పుడూ మీతో ఏకీభవించరు, కానీ మీతో సమానమైన విలువలు మరియు లక్ష్యాలు పంచుకుంటారు. అలాంటి వ్యక్తులు తరచుగా మీకంటే తెలివిగా ఉంటారు మరియు ఇప్పటికే వారి లక్ష్యాలు సాధించి ఉండొచ్చు. మీకు పరిపూర్ణ సలహాదారులుగా మరియు రోల్ మోడలుగా సేవలందిస్తారు. సరైన రకమైన వ్యక్తులు వారు రాణిస్తున్న ప్రాంతాలలో మీకు సహాయం చేస్తారు మరియు మీకు ఇప్పటికే తెలిసిన విషయాలలో మెరుగ్గా చేయడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. మీకు మేధోపరమైన ఆసక్తి ఉన్న అంశాల గురించి మీరు చాలా జ్ఞానాన్ని కూడా పొందొచ్చు. మీరు ప్రతికూల వ్యక్తులతో చుట్టుముట్టబడినప్పుడు మీ ఎదుగుదలకు ప్రయోజనకరమైన విషయాలపై దృష్టి పెట్టడం చాలా కష్టం. సరైన రకమైన వ్యక్తులు ప్రోత్సాహానికి మూలం మరియు మీరు మీ లక్ష్యాలు కొనసాగించేటప్పుడు ఎల్లప్పుడూ వారు మీకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ అత్యంత విజయవంతమైన వ్యక్తులకు కూడా ఎదురు దెబ్బలు ఉంటాయి. కాబట్టి మీ సర్కిల్ సరైన వ్యక్తులను కలిగి ఉన్నప్పుడు, మీరు ఒకే విధమైన ప్రయాణాలు పంచుకున్నప్పుడు మీరు మరింత కనెక్ట్ అవుతారు. ఈ వ్యక్తులు లక్ష్యాలు నిర్దేశించేవారు మరియు మీ యొక్క మెరుగైన సంస్కరణగా మిమ్మల్ని ప్రోత్సహించగలుగుతారు. అందుకే మన చుట్టూ ఉండేవాళ్ళు తప్పనిసరిగా మనల్ని ఇన్స్పైర్ చేసేవాళ్ళు అయి ఉండాలి.